నాటకాలు ఆడుతున్నావరా నా అల్లుడు ఎందుకు చంపాలని చూసారా నిన్ను నా తమ్ముడు చంపమని ఎవరైనా పంపించారా లేదా నువ్వే నా తమ్ముడి మీద కక్ష పెట్టుకుని చంపాలని చూసావా నీ తమ్ముడు చంపమని పంపించింది అల్లుడు ఈ నా కొడుకు నాటకాలు ఆడుతున్నాడు ఇలాగైతే చెప్పడు అరే కొండ కత్తందుకురా నీ చెప్పేది నిజమే ఈ దేవా తమ్ముడు చంపని పంపింది నీ భార్యనే నా వద్ద నన్నెందుకు చెప్పాలని చూసిరా మధ్యలో దేవా నిరక్తం పంచుకు పుట్టిన నీ అన్నా ఏం మాట్లాడుతున్నావురా అన్న తమ్ముడు ఆగల్లుడు నువ్వు చెప్పరా ఏం జరిగిందో అసలు ఏం జరిగిందంటే